హాయ్ అమ్మా నాన్నలు, దాదాపుగా ప్రతి పేరెంటు తరచూ ఎదుర్కొనే ఒక సమస్య గురించి ఒక ఆర్టికల్ రాశాను. అది వాళ్ళ ఈనాడులో ప్రచురించారు. మనం పిల్లలకి సైన్స్లో కావచ్చు, మ్యాథ్స్లో కావచ్చు, అప్పుడప్పుడు ఏదైనా ఒక కాన్సెప్ట్ నేర్పించాలని ప్రయత్నిస్తూ ఉంటాం. ఎన్నోసార్లు చెప్తాం, అయినా వాళ్ళకి అర్థం కాదు, కన్ఫ్యూజ్ అవుతూనే ఉంటారు. అలాంటప్పుడు అరే ఏంట్రా ఇది, ఇంత చిన్న కాన్సెప్ట్ అర్థం కాకపోతే ఎలా, ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదు, ఇప్పుడే ఇలా ఉంటే పెద్దయ్యే కొద్దీ వచ్చే కాంప్లెక్స్ టాపిక్స్ని ఎలా అర్థం చేసుకోగలుగుతారు అని మనలో ఒక కంగారు మొదలవుతుంది. ఆ కంగారులోనే లేదు ఎలాగైనా సరే మన పిల్లలకి ఇది నేర్పించాల్సిందే అని మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ ఉంటాం. ఆ ప్రాసెస్లో ఎక్కడో మనం సహనం కోల్పోతాం, కోపం వస్తుంది, నోరు జారుతాం, కొంతమంది అయితే చెయ్యి కూడా చేసుకుంటారు. Making the entire learning process stressful for the child. మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుని దీని గురించి మాట్లాడుకుందాం. వాయు ఇప్పుడు యూకేజీ చదువుతున్నాడు. వాడికి క్లాసులో బిఫోర్ అండ్ ఆఫ్టర్ నెంబర్స్ నడుస్తున్నాయి. 18 ఆఫ్టర్ ఏంట్రా అంటే వెంటనే టక్కుమని 19 అని చెప్తున్నాడు. అదే 18 బిఫోర్ ఏంటి అంటే చెప్పలేకపోతున్నాడు. ఎన్నోసార్లు చెప్పడానికి ప్రయత్నం చేశాను, బిఫోర్ అంటే ముందు అని, ఆఫ్టర్ అంటే తర్వాత అని. అయినా కన్ఫ్యూజ్ అవుతున్నాడు. ఒక పాయింట్లో నేను సహనం కోల్పోయి అరే ఎన్నిసార్లు చెప్పాలరా అని నేను గట్టిగా అనగానే వాడు బిక్కమొహం వేశాడు. వెంటనే దగ్గరికి తీసుకుని it's okay నాన్న, మన ఇద్దరం కలిసి నేర్చుకుందాం, ఎలాగైనా సరే దీన్ని నేర్చుకుందాం అని సముదాయించాను. తర్వాత ప్రశాంతంగా కూర్చుని ఆలోచించాను. ముందు ఒక మాట అనుకున్నాను, ఇది నాకు ఈజీ కాన్సెప్ట్ కావచ్చు, కానీ వాడికి కాదు. వాడు ఎక్కడో కన్ఫ్యూజ్ అవుతున్నాడు. ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నాడు అన్నది నేను కనిపెట్టగలిగితే ఈ ప్రాబ్లమ్ని నేను సాల్వ్ చేయగలుగుతాను అని అనుకుని వాడి నోట్బుక్ ఓపెన్ చేసి చూశాను. అందులో 1 to 100 numbers ఇలా రాసున్నాయి. 1 నుంచి 10 వరకు ఒక వర్టికల్ లైన్లో, ఒక నిలువు వరుసలో, 11 నుంచి 20 వరకు నెక్స్ట్ ఇంకో వర్టికల్ లైన్లో, అలా ఒక 10 వర్టికల్ లైన్స్లో 1 to 100 రాసున్నాయి. నెంబర్స్ని ఇలా రాసినప్పుడు ఒక నెంబర్కి పైన కింద అంటే అప్ అండ్ డౌన్ ఉంటాయి, కానీ బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఉండవు కదా. సో మేబీ అక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నాడేమో అని అనిపించింది. వెంటనే ఒక బోర్డు మీద 1 to 100 అడ్డంగా రాశాను. అంటే 1 to 10 ఒక హారిజాంటల్ రోలో, 11 to 20 ఇంకొక హారిజాంటల్ రోలో, అలా 1 to 100 10 horizontal రోస్లో రాసి కొన్ని లెక్కలు ఇచ్చి, ఇదిగో నాన్న ఒక నెంబర్కి బిఫోర్ అయితే ఇలా కనుక్కోవాలి, ఆఫ్టర్ అయితే ఇలా కనుక్కోవాలి అని ఆ బోర్డు మీద చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ తర్వాత ఒక 4 రోజులు గడిచేసరికి కన్ఫ్యూజన్ అంతా పోయి చకచకా చేసేస్తున్నాడు. సో అమ్మా నాన్నలు, మ్యాథ్స్ కావచ్చు, సైన్స్ కావచ్చు, ఆర్ ఎనీ అదర్ టాపిక్ కావచ్చు, పిల్లలకి అర్థం కావట్లేదు అంటే వాళ్ళకి అర్థం చేసుకునే కెపాసిటీ లేదు అన్నట్టు కాదు, they are genuinely confused అన్నట్టు. వాళ్ళు ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారో మనం కనిపెట్టి దానికి అది అర్థమయ్యేలాగా మరో విధంగా మనం చెప్పాలి అన్నట్టు. మరి ఇదంతా ఎవరు చేస్తారు? మనమే కదా.